ఈ నెలలో హైదరాబాద్లో గత 10 రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టిని అనుకున్న సందర్భంలో నిన్న 26వ తారీఖు నుంచి కూడా మళ్ళా ఆకాశం మొత్తం మేఘావృతమై వర్షాలు విస్తృతంగా కురుస్తున్నాయి. హైదరాబాద్ నగరం అంతాతో పాటు పలు జిల్లాల్లో వర్షాలు అధికంగానే కురుస్తున్నాయి. ఈరోజు వినాయక చవితి కూడా జరగనుంది. విజయవంతంగా వినాయక చవితి మండపాలతో హైదరాబాద్ నగరం మొత్తం మారుమ్రోగుతుందని చెప్పొచ్చు. కానీ ఈరోజు కురుస్తున్నటువంటి వర్షానికి భక్తులు కొంత నిరుత్సాహపడుతున్నారని కూడా మనం చెప్పొచ్చు. ఈ నెలలో ఎక్కువగానే వర్షాలు కురిశాయని చెప్పొచ్చు. ఎందుకంటే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా వర్షాలు, భారీ వర్షాలు కురిశాయి. పలు జిల్లాలతో పాటు హైదరాబాద్ నగరం మొత్తం వరదతో నిండిపోయిందని చెప్పొచ్చు. నెక్స్ట్ మంత్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఈ నెల మొత్తం కూడా వర్షాలే కురుస్తూ ఉన్నాయి. ఈరోజు 27వ తారీఖు. ఈ నెల ఇంకా 3 రోజులైతే నెల కంప్లీట్ అవుతుంది. ఈ నెల మొత్తం కూడా వర్షాలతోనే మరి నగరం అంతా కూడా వరద నీటితో నిండిపోయిందని చెప్పొచ్చు. ఈ విపరీతంగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఆఫీసులకు వెళ్ళేటటువంటి ప్రయాణికులు అసౌకర్యానికి గురవుతున్నారు. సమయానికి చేరుకోలేక ఇబ్బందులు పడుతున్నట్లు కూడా కొంతమంది ప్రయాణికులు, ఎందుకంటే వర్షాలు వల్ల ఇక్కడ డ్రైనేజీలు పర్ఫెక్ట్గా లేకపోవటం వల్ల మ్యాన్ హోల్స్ పొంగి ప్రవహించటం వల్ల కూడా అసౌకర్యానికి గురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఈ వర్షాల కారణంగా వాహనదారులు కొంచెం వేగం తగ్గించుకొని ప్రయాణం చేస్తే సురక్షితమైనటువంటి ప్రయాణం చేసి గమ్యాన్ని చేరవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే స్పీడ్గా ప్రయాణం చేస్తే మ్యాన్ హోల్స్ ఉండొచ్చు, తర్వాత రోడ్లో గుంతలు ఉండొచ్చు, దాని ద్వారా ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది హైదరాబాద్ పరిస్థితి. Thank you.